మన ఊరితో మన సాయి చంద్రికలో భాగంగా మొదటిగా మనము darsi మండలంకు చెందినటువంటి రాజంపల్లి అనే గ్రామాన్ని మనము మొట్టమొదటిసారిగా మనం కూడా మన ఊరితో మన సాయి చంద్రిక ప్రోగ్రామ్ లో మనము ఆ ఊరిని ఎంచుకోవడం జరుగుతుందండి. ఆ ఊరిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ ని, ఇన్స్టాగ్రామ్ పేజ్ ని, అదేవిధంగా ఫేస్బుక్ ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ డీటెయిల్స్ ఇంట్లో ఎంటర్ చేసి వాళ్ళలో ఒక ముగ్గురిని మనము లైవ్ లక్కీ డ్రా ద్వారా ఒక కార్యక్రమాన్ని ఓపెన్ చేసి ఒక ముగ్గురికి మనము ఈ క్వాలిటీ నెక్ బ్యాండ్స్ అనేది ఫ్రీగా అందించడం జరుగుతుందండి. లక్కీ డ్రా వచ్చేసరికి మనము గురువారం సాయంత్రం ఐదు గంటలకు ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మనం లైవ్ లో కాల్ చేసి ఆ తగిలిన కస్టమర్ కి మనము ఒక ముగ్గురికి కూడా మనం అందించడం జరుగుతుందండి. ఓన్లీ రాజంపల్లికి సంబంధించిన గ్రామస్తులు మాత్రమే అండి. ఇలా అనేది ప్రతి ఒక్క రోజు కూడా మనం ఏదో ఒక ఊరిని మనము ముందు రోజు అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఒక రెండు రోజులు టైం చేస్తామండి. ఆ రెండు రోజులు ఎంతమంది అయితే వచ్చి అంతమంది అయితే మనం ఈ లక్కీ డ్రాలో పాల్గొంటారో వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని మనం ఒక ముగ్గురికి ఈ నెక్ బ్యాండ్స్ అని ఫ్రీగా అందించడం జరుగుతుందండి.